తమ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి చిరునామా అని, అభివృద్ధి సంక్షేమ ప్రభుత్వ ధ్యేయమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 31వ డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. 22, 23 డివిజన్లలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత వైకాపా పాలకులు నగర అభివృద్ధిని విస్మరించారన్నారు. పైపై మెరుగులు దిద్ది దాన్నే అభివృద్ధి అని చెబుతూ నగరాన్ని మురికి కూపంగా మార్చారని మండిపడ్డారు. కాగా తమ ప్రభుత్వం అటువంటి తప్పులు చేయదన్నారు. ఒక పక్క అభివృద్ధి చేస్తేనూ మరో పక్క ఆ ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. కాగా ఏనాడు ప్రారంభించవలసిన అభివృద్ధి పనులు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడి ప్రస్తుతం జరుగుతుందన్నారు. నగరంలో గుంతలను వచ్చే పండుగలోపు పూడ్చడం జరుగుతుందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 10 కోట్ల విలువైన పనులు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే 22 కోట్ల 51 లక్షల పనులు జరుగుతున్నాయన్నారు. ఇంకా 3 కోట్ల 90 లక్షల పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. ఇంకా 33 కోట్ల 42 లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయన్నారు. 70 కోట్ల పనులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత 6 నెలల్లో పనులు ప్రారంభించగలిగామంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత అన్నారు.
చేయండి చేయండి, పని చేసుకోండి మీరు. అది బెటరా?
దాని జోలికి వెళ్ళక్కర్లేదు. కాంట్రాక్టర్ ఎవరున్నారు? మా కాంట్రాక్టర్ ఏడి? కొంచెం స్పీడ్ అప్ చేయాలి.
నాగబాబు నాగబాబు.
వ్యాపారస్తులు కూడా పండక్కి ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా స్పీడ్ అప్ చేయాలి. అలాగే కల్వర్ట్ కూడా అక్కడ వేస్తున్నారు కదా రోడ్డు, కల్వర్ట్ కింద ఒక పైప్ లైన్ ఉంది, దానికి ఏమని చెప్తున్నారు, అది కూడా సరి చేసేయండి, ట్రైన్ ఆగిపోతుంది మరి. ఇది కూడా వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా ఎంత స్పీడ్ అయితే అంత స్పీడ్ చేయాలి. ఏదైనా చిన్న చిన్న లేని అడిగితే వ్యాపారస్తులు ఇన్ఛార్జ్ గారితో మాట్లాడి చేసుకోండి. కాదు, ఊర్లు మనకి అనవసరం, మనకి అవసరం
చింతలపేట
వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చుకోవడానికి ఉన్నప్పుడు అవకాశం బోర్లు ఎందుకు ఇంకా?
చింతలపేట వాటర్ ప్రాబ్లం ఎక్కువ లాగుబాబు. పై రోడ్లో పెడతానండి లాస్ట్ గ్రౌండ్ లోపల వాసులును వైరు వేయాలండి లోపల.
మైనర్ ఏమైనా ఉందంటే చూడండి.
ఇది ఓపెన్ అయిపోయింది.
ఇంకేమున్నాయి నమస్తే.
చాలా ఉన్నాయి మా రోడ్డు పెట్టాలని అడుగుతుంటే ప్రపోజల్ పెట్టాలంటారు.
కొన్ని పందులు బాగా డ్యామేజ్ అయ్యాయి.
ఇప్పుడు మన ఎస్టిమేట్స్ అన్నీ అయిపోయినాయి అండి.
చాలా ఉన్నాయి
పండుగ అయిన తర్వాత మీటింగ్ వార్డు వైజ్ వెళ్తున్నాం లేండి. ప్రతి వార్డులో ఎస్టిమేట్స్ వేయించేస్తాం, ఫండ్స్ అవైలబిలిటీ బట్టి వర్క్లు.
బ్యాక్ సైడ్
పండుగ అయిన తర్వాత స్టార్ట్ చేస్తాను కమిషనర్ గారు చెప్పారు. అంటే ప్రతి వార్డులోని ఎన్ని రోడ్లు ఉంటే అన్ని రోడ్లు ఎస్టిమేట్స్ వేసేస్తాం. ఎస్టిమేట్స్ వేసి రెడీగా పెట్టుకుంటాం. ఫండ్ అవైలబిలిటీ బట్టి మనం ఒక్కొక్క వర్క్ స్టార్ట్ చేసుకుంటూ వెళ్తాం. ఆ లోపు ఏంటంటే మీకు కాస్త సీరియస్నెస్ వర్క్ బాగా సివియర్గా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇప్పుడు బాగా అయినా 10 లక్షల లోపు బాగా ఎమర్జెన్సీ వర్క్లు ఏమైనా ఉంటే మాత్రం
రెండు సందులు కూడా ఉన్నాయి సార్, బాగా డ్యామేజ్ అయిపోయింది సార్. ఈ లెట్రిన్ బాగా డ్యామేజ్ చేశారు.
ఇక్కడ కుడి ఎదురుగుండా సందు ఒకటి, అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర
చూడండి. ఇప్పుడు ఈ రెండు ఇప్పుడు ఉన్నాయి కదా, ఇమీడియట్గా నాకు సాయంత్రం కల్లా ఇచ్చేయండి.
బ్యాక్ సైడ్ ఒకటి ఉన్నది.
ఇస్తే అది కొద్దిగా మన టెండర్ పిలిపించేది. ఎంత ఉంటాయి అవి సందులు?
చిన్న
చిన్నవే సార్, 60 మీటర్లు అలా ఉంటాయండి.
సార్ చూసారండి, సార్
మనం ఏమైనా 10 లక్షల లోపు ఉంటే అలాగే మూడో రోడ్డు, ఈ రెండు రోడ్లు చూడు నాయుడు, ఈ రెండు రోడ్లు నువ్వు సాయంత్రం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మరి సంక్షేమం పని ప్రభుత్వ పరంగా వస్తూనే అందించడం ఒక అంశం అయితే, అభివృద్ధి పరంగా ఏదైతే కుంటిపడ్డాదో ఈ సందుల్లోకి ఎప్పుడూ రాలేదు గత 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళు. ఎంతసేపు అవసరమైన చోట్ల రోడ్లు కానీ కలవట్లు కానీ డ్రైన్లు కానీ వేయకుండా ఉన్న 4 రూపాయలు తీసుకెళ్ళిపోయి ప్రజలు ఎక్కువ తిరిగే రోడ్లు ఏదైతే ఉన్నాయో అక్కడ డివైడర్లు కానీ లేకపోతే ఏదో సుందరీకరణ పనులు చేసుకున్నారు. వాస్తవ పరిస్థితులకి చాలా దూరంగా బతికేశారు 5 సంవత్సరాలు. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రతి చోట వెళ్తూ ఉంటే దారుణాతి దారుణంగా ఉన్నాయి రోడ్లు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. సుమారు 6 నెలల్లోని 63 కోట్ల పనులన్నీ కూడా ప్రారంభించుకున్నాం, కొన్ని పూర్తి కూడా చేసుకున్నాం. ఈ 6 నెలల్లో 63 కోట్ల పనులు ప్రారంభించుకున్నాం, పూర్తి చేసుకున్నాం, కొన్ని ప్రారంభించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనా ఈ 6 నెలల్లో నగరంలో అనేకమైన సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఒక అవగాహనతో ముందుకెళ్తా ఉన్నాం ఎన్డీఏ కూటమిగా. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజలకు ఏది అవసరం, ఒక మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు, ఒక మంచి డ్రైను, త్రాగే నీరు సురక్షితంగా ఉండే విధంగా అందించే బాధ్యత ఎన్డీఏ కూటమిగా తీసుకుంటూ నగరాన్ని కూడా చేస్తాం అభివృద్ధి. ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ అన్నది నగరంలో చెయ్యాలి. ఆ అవగాహన కలిగిన పార్టీగా భవిష్యత్తులో పుష్కరాలను కూడా దృష్టిలో పెట్టుకుని అన్నీ కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇవాళ చెప్పండి, ఇవాళ.
ఇవాళ 31వ వార్డులోనే కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నాం. 23వ వార్డులోనే జరుగుతున్నాయి అన్నీ కూడా సమీక్షిస్తూ ఉన్నాం. కొన్ని రోడ్లు కూడా మొదలు పెట్టుకున్నాం. 22వ వార్డులో కూడా మొదలు పెట్టుకుంటా ఉన్నాం. ప్రతి వార్డులో కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇదంతా కూడా వ్యాపారస్తులు ఉండే ఏరియా, అంటే బాగా రద్దీ ఉండే ఏరియాలు అనమాట. అంటే ఎవరికి తెలుస్తుంది అంటే కొనుక్కునే వాళ్ళకి తెలుస్తుంది, కాస్త రాజకీయ నాయకులుగా క్షేత్రస్థాయి ప్రజల దగ్గరికి వెళ్ళే వాళ్ళు తెలుస్తుంది ఈ వార్డులో ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయని. పై పైన హంగులు చేసే వాళ్ళకి, పబ్లిసిటీ చేసుకునే వాళ్ళకి వీధిలో రారు, ఎందుకంటే ఇక్కడ పబ్లిసిటీ ఎక్కువ అవ్వదు. అలాంటి వాళ్ళకి అవగాహన లేకే ఊరు ఈ రోజు నేను తలా అభివృద్ధి నోచుకోకుండా ఇబ్బందులు పడతా ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉంది.